అందరికీ నమస్తే, నేను మీ Madhava rao Duggirala, మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే పొద్దునుంచి నాకు 3 ఫేస్ కరెంటు డబ్బాలో లేదు, లైన్ అంతా ఉంది కానీ డబ్బాలో ఒకటే లేదు. ఈ మోటార్ ఆన్ చేద్దామంటే మోటార్ రూమ్ దిక్కు నీళ్ళు లేవు. మోటార్ ఆన్ చేద్దామంటే ఇది కరెంటు 3 ఫేస్ లేదు. 3 ఫేస్ లేకపోతే నేను ఏం చేసిన అంటే లైన్ అంతా ఉంది, కింద మోటార్ కూడా నడుస్తుంది, అది బాగానే ఉంది. ఈ దీని దగ్గరనే ఫాల్ట్ కాబట్టి నేను ఏం చేసిన అంటే ఇక్కడ లైట్ ఉంటే లైట్ తోటి గుబ్బతోటి టెస్టింగ్ చేసిన. టెస్టింగ్ చేసి లైటింగ్ ఒక వైరు పేస్ట్ పెట్టి ఒక వైరు నూటర్ పెట్టి ఒక సెట్ చేసిన, చెకింగ్ చేసిన. చెక్ చేస్తే ఒక పక్క కేబుల్ వైర్ అయితే ఇదైతే మొత్తం ఏమైందంటే ఇది ఇట్లా ఇట్లా జంగు పెట్టి ఇరిగిపోయింది అనమాట. ఇట్లా జంగు పెట్టి ఇరిగిపోయింది. దానివల్ల 3 ఫేస్ డబ్బాలోకి రావట్లేదు కరెంటు. 3 ఫేస్ వస్తేనే మోటార్ నడుస్తుంది. ఇది ఈ డోర్ ఎంటకు ఇట్లా ఉండటం వల్ల నేను దీన్ని కట్ చేసిన. ఈ డోర్ ఎంటకు ఇట్లా ఉండటం వల్ల నాకు కనిపించలే. తర్వాత చెక్ చేసిన కరెంట్ ఎక్కడ ప్రాబ్లం అని, బల్బు టెస్టింగ్ చేసిన తర్వాత కరెంట్ లేకపోతే నేను ఇక వైర్ సెట్ చేసిన. టెస్ట్ చేస్తే ఇక ఇది బయటపడింది. దీని అయితే కట్ చేసి పడేసిన. మళ్ళా ఇది మొక్క కూడా వేస్ట్ అయింది. ఇక దీనినే ఇక్కడ పెట్టి ఫీడ్ చేస్తున్నా. ఫీడ్ చేసి దీనికి ఇది తీసి మొత్తం 2 ఫేస్లో ఆల్రెడీ నేను జంపర్ చింపేసిన, మీరేం టెన్షన్ పడకుర్రి. ఇది కట్ చేసి ఏ వైరు దాని ఒక వైరు ఏం మళ్ళా మళ్ళీ ఉల్టా ఉల్టా పడుతుంది కరెంటు. దేని వైరు దేనికి పెట్టాలో దానికే పెట్టాలి. ఉల్టా ఉల్టా అయితే మళ్ళీ 3 ఫేస్ ఇవ్వదు, మళ్ళీ వైర్లు మార్చుకోవాలి. ఇవి ప్యాక్ చేసినాక ఇవి తీసి పెట్టినాక నేను ఫీడ్ చేసిన తర్వాత కరెంట్ వచ్చిందో రాలేదని నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తా. Madhava rao Duggirala నా యూట్యూబ్ ఛానల్. నా వీడియోని మీకు నచ్చితే లైక్ చేయరు, కామెంట్ చేయరు, షేర్ చేయరు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.